Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో chicken dum biryani చేసి చూపిస్తున్నాను. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కానీ నేను చెప్పిన ప్రాసెస్లో చేశారు అని అంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అయితే ఇక్కడ నేను ఒక కేజీ రైస్తో చేసి చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఇందులో వేసే ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా చేయాలి అనేది కూడా చెప్పాను. ఈ chicken dum biryani చేయడం కోసం ఒక కేజీ బాస్మతి రైస్ని తీసుకోండి. ఈ రైస్లోకి నీళ్ళను వేసుకొని రెండు మూడు సార్లు కడిగి తీసుకోండి. తర్వాత ఇందులోకి రైస్ మునిగే వరకు నీళ్ళను వేసుకొని ఒక గంట పాటు అయితే నాననివ్వండి. ఖచ్చితంగా రైస్ అయితే ఒక గంట పాటు నానాలండి. ఈ రైస్ నానేలోపు ఇందులోకి కావాల్సినవన్నీ కట్ చేసుకుందాము. ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ చేయడం కోసం అయితే ఉల్లిగడ్డలను కట్ చేసుకుందాము. ఈ సైజులో ఉన్నవైతే నేను ఒక తొమ్మిది ఉల్లిగడ్డల దాకా తీసుకున్నాను. అదే ఇలా పెద్ద సైజులో ఉన్నవైతే మీరు ఒక ఆరు తీసుకోండి. ఈ ఉల్లిపాయ పైన ఉన్న పొట్టును తీసేసి నార్మల్గా అయితే మనం కూరల్లో వేయడానికి ఎలా కట్ చేసుకుంటాం, ఇలా సెంటర్ కట్ చేసి పొడవుగా కట్ చేసుకుంటాం కదా. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ చేయడం కోసం అలా కట్ చేసుకోకూడదండి. ఇలా అడ్డంగా అయితే సన్నగా కట్ చేసుకోవాలి, పొడవుగా కట్ చేసుకోకూడదు. ఇలా కట్ చేసుకున్నాము అని అంటే ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలానే ఉల్లిగడ్డలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిగడ్డ ముక్కల్ని ఇలా చేత్తో ప్రెస్ చేశారు అని అంటే పొరలు పొరలుగా ఊడిపోతాయి. ఇలా పొరలు పొరలుగా దేనికి దానికి ఊడిపోయాయి అని అంటే మనం ఆయిల్లో వేసినప్పుడు అన్నీ ఒకటేలా చక్కగా ఫ్రై అవుతాయి. అంటే ఒకటి ఫ్రై అయ్యి ఒకటి ఫ్రై అవ్వకుండా అలా ఉండకుండా ఇలా చేసుకున్న ఆనియన్స్ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులోకి ఒక ఐదు పచ్చిమిర్చిని అయితే తీసుకోండి. అలాగే ఒక మూడు నిమ్మకాయలను అయితే తీసుకోండి. పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేసి తీసుకోండి అన్నిటినీ. తర్వాత ఇందులోకి మూడు నిమ్మకాయల నుండి కూడా నిమ్మరసాన్ని తీసి తీసుకోండి. ఇక్కడ నేను చెప్పే కొలతలన్నీ ఒక కేజీ రైస్ కండి, అంటే ఒక KG chicken dum biryani చేయడానికి ఈ నిమ్మకాయల్లో నుండి కూడా నిమ్మరసాన్ని తీసి తీసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న నిమ్మకాయలు తీసుకుంటున్నాను, అందుకే మూడు తీసుకున్నాను. అదే పెద్దవైతే మీరు రెండు నిమ్మకాయల నుండి నిమ్మరసాన్ని తీసుకోండి. తర్వాత ఇందులోకి పుదీనా కొత్తిమీరను కూడా తీసుకోండి. ఒక ఆరు రెమ్మలు పుదీనా తీసుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా కాడలతో సహా తీసుకోండి. పుదీనా ఆకుల్ని తుంచి గిన్నెలోకి వేసుకోండి. తర్వాత కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీర అయితే కాడలతో సహా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర గిన్నెలోకి వేసుకొని శుభ్రంగా నీళ్ళతో కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ చేయడం కోసం స్టవ్ పైన కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఆనియన్స్ని వేసుకోండి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి ఈ ఆనియన్స్ని ఒక రెండు నిమిషాల పాటు. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఫ్రై చేసుకోండి.
biryani టేస్ట్ అంతా ఈ ఫ్రైడ్ ఆనియన్స్లోనే ఉంటుంది. ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు ఎటు పోకుండా దగ్గరుండి ఫ్రై చేసుకోండి, లేకుంటే మాడిపోతాయి. ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వగానే ఫ్లేమ్ని మీడియంలోకి పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఆనియన్స్ ఈ కలర్లోకి రాగానే ఇంకా వెంటనే ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరపెట్టండి. ఇలా ఉన్నప్పుడు ఆయిల్లో నుండి తీసాము అని అంటే ఇవి చల్లారిన తర్వాత ఇంకొంచెం కలర్ వస్తాయి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కొంచెం పెద్దగా ఉన్న ప్లేట్లోనే వేసుకొని ఆరపెట్టండి, అప్పుడు పొడి పొడిగా వస్తాయి. తర్వాత ఒక కేజీ చికెన్ని ఈ సైజు ముక్కలు కొట్టించి తీసుకుంటున్నాను. అలాగే రెండు లెగ్ పీసులు కూడా ఇలా ఘాట్లు పెట్టి తీసుకుంటున్నాను. ఈ కేజీ చికెన్లో వేనండి ఈ లెగ్ పీసులు కూడా. అలాగే ఒక కేజీ రైస్కి ఒక కేజీ చికెన్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. జీలకర్ర పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది బిర్యానీలోకి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచింది వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు biryani మసాలా వేసుకోండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, నిమ్మరసంని కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా కొత్తిమీర, పుదీనా అది కూడా నీట్గా కడిగి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కూడా ఒక వంద గ్రాములు వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ని వంద గ్రాములు వేసుకొని ఈ చికెన్ని ఇలా బాగా కలపండి. తర్వాత ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒక ముప్పావు భాగం వేసుకొని ఒక పావు భాగం వరకు పక్కన పెట్టుకోండి. అవి రైస్ పైన వేసుకుందాము. నేను చెప్పినట్లు ఫ్రై చేశారు అని అంటే చూడండి కరెక్ట్గా ఇలా పొడి పొడిలాడుతూ వస్తాయి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే. ఇలా ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి తర్వాత ఇందులోకి పెరుగునైతే వేసుకుందాము. నేను చెప్పిన విధంగా చేశారు అని అంటే మీకు ఫస్ట్ టైమే పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ దమ్ biryani. తర్వాత ఇందులోకి మూడు వందల గ్రాములు పెరుగు కూడా వేసుకొని కలపండి. పెరుగుని గడ్డలు గడ్డలుగా వేయకుండా ఇలా బీట్ చేసి వేసుకొని కలపండి. అలాగే వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు పర్ఫెక్ట్గా కుదిరితే వచ్చి మళ్ళీ ఒక కామెంట్ కూడా చేయండి ప్లీజ్. ఇలా కలిపిన ఈ చికెన్ని ఒక అరగంట పాటు అలా పక్కన వదిలేయండి. చికెన్ అయితే మంచిగా నానుతుంది. తర్వాత రైస్లో వేసుకోవడం కోసం పది పన్నెండు లవంగాలు, నాలుగించుల దాల్చిన చెక్కను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, రెండు టేబుల్ స్పూన్లు షాజీరా, ఇలా మొత్తం biryani స్పైసెస్ మొత్తం వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ క్వాంటిటీలో వేసుకొని ఇవైతే ఒక పక్కన పెట్టుకోండి మనం రైస్లోకి వేసుకోవడానికి ఇవి. అలాగే ఒక పది biryani ఆకులను కూడా ఇలా మధ్యకి తుంచి వేసుకోండి.
రెండు టేబుల్ స్పూన్ల షాజీరా, నాలుగు యాలక్కాయలను కూడా చితక్కొట్టి వేసుకోండి. తర్వాత రెండు కప్పులు గోధుమ పిండిని తీసుకొని ఇందులో కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలాగైతే కలుపుతామో దానికంటే కొంచెం లూజ్గా పిండిని కలపండి. ఈ పిండి ఎందుకు అని అంటే మనం biryani చేసే గిన్నె పైకి మూతలు అయితే కరెక్ట్గా అన్నీ ఉండవు కదా, అలా లేనప్పుడు దమ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలా పిండిని పెట్టాము అని అంటే దమ్ బయటకు రాకుండా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర గిన్నెకి సరిపోయే మూత ఉందంటే ఈ పిండి అవసరం లేదు. నెక్స్ట్ వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి నాలుగు లీటర్ల వాటర్ వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా అన్నీ వేసుకొని ఒక గిన్నెలోకి biryani స్పైసెస్ అన్నీ అవి కూడా వేసుకొని ఈ నీళ్ళను మరగనివ్వండి. ఇలా ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అని అంటే చాలా తక్కువ టైం పడుతుందండి biryani చేయడానికి. నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నామంటే రైస్ పొడి పొడిగా వస్తుంది. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండుకొని కలపండి. ఈ నిమ్మరసం వేసుకోవడం వలన రైస్ అనేది తెల్లగా వస్తుంది. తర్వాత ఇందులోకి గంటపాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఈ రైస్లో ఉన్న వాటర్ తీసేసి రైస్ని మాత్రం వేసుకోండి. అలాగే ఇందాక నేను మర్చిపోయాను, ఈ వాటర్ని అంటే మనం మరిగించుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని చిన్న టీ గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ని చికెన్లోకి వేసుకోండి. ఇలా చికెన్లోకి వేసుకోవడం వలన చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉంటుంది. రైస్ వేసుకున్న తర్వాత ఈ రైస్ని మరీ ఎక్కువగా కలపకుండా గరిటెతో ఒకసారి కలిపి రైస్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడకనివ్వండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడకటం అంటే ఎలా ఉంటుంది అని అంటే చూడండి, ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఇలా ఒక పలుకు పట్టుకొని చూసాము అని అంటే ఉడికినట్లే ఉంటుంది. ఇలా పట్టుకున్నామంటే విరిగిపోతుంది. ఇలా ఉన్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయినట్లు. ఇప్పుడు ఈ రైస్ని చికెన్ పైన ఒక లేయర్గా వేసుకోండి. ఇలాంటి ఒక జాలీ గెరెట్ తీసుకొని ఒక లేయర్గా వేసుకోండి. తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత రెండో లేయర్ అయితే వేసుకోండి. ఇంకా అంతా వేసుకోవచ్చండి. ఇలా మనం వేసుకుంటూ ఉన్నాము అని అంటే రైస్ కుక్ అవుతానే ఉండిద్ది. ఇలా పైన వేసుకునేసరికి రైస్ అయితే ఒక నైంటీ పర్సెంట్ అయితే కుక్ అయి ఉండాలి. మీకు అర్థమవుతుంది. ఇలా వేసుకుంటూ ఉంటే రైస్ ఉడుకుతూ ఉంటే మీకు పట్టుకొని చూస్తారు అని అంటే తెలుస్తుంది ఎంత ఉడికింది అనేది. ఇలా రైస్ మొత్తాన్ని అయితే ఈ చికెన్ పైన వేసుకోండి. ఎప్పుడైనా కానీ రైస్ ఉడికించే గిన్నె అయితే కొంచెం వెడల్పుగానే ఉండాలి. తర్వాత దీనిపైకి ఫ్రైడ్ ఆనియన్స్ మిగులు ఉన్నాయి కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోండి. పైన నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెయ్యిని కొంచెం ఎక్కువే వేసుకోండి.
ముందుగా కలుపుకొని పక్కన పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, ఈ గోధుమ పిండిని కూడా ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా అయితే గిన్నెకు పెట్టుకోండి. మీ దగ్గర సరిపోయే మూత ఉంటే అవసరం లేదని చెప్పాను కదా, నా దగ్గర మూత అయితే కొంచెం లూజ్గా ఉంది కాబట్టి దమ్ బయటకు పోకుండా ఇలా గోధుమ పిండిని పెట్టుకుంటున్నాను. తర్వాత మూతను పెట్టేసి మూత పైన బరువును పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో దమ్ అవనివ్వండి. ఐదు నిమిషాలు దమ్ అయిన తర్వాత ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దమ్ అవనివ్వండి. ఇక్కడ నాకు మొత్తం ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పది నిమిషాలు అలా పక్కన వదిలేసి ఇలా చాక్తో కొంచెం మూత లూజ్ చేశారు అని అంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పొడి పొడిగా మీకే కనిపిస్తుంది కదా. ఈ గోధుమ పిండి అంతా తీసేసి మీకు నేను ఒక గిన్నెలో వేసి కూడా చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, అస్సలు ముద్దలాగా అవ్వలేదు. మీకు ఇంకా డౌట్ ఉంటుంది అడుగేమన్నా మాడిందేమోనని, మీకు నేను అది కూడా చూపిస్తాను అడుగు కూడా ఎలా ఉందో. ఈ biryani మొత్తం ఒక గిన్నెలోకి వేసి చాలా బాగా వచ్చిందండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. గిన్నెలోకి వేసిన తర్వాత చూడండి మీకే కనిపిస్తుంది కదా, ముక్క కూడా ఎంత మంచిగా ఉడికిపోయిందో చికెన్ అయితే. గిన్నె కూడా చూడండి అసలు ఎక్కడా మాడలేదు. ఎందుకు మాడుతుందండి, నేను చెప్పిన పద్ధతిలో మీరు ట్రై చేయమని చెప్పాను కదా, ఇలా చేస్తే అసలు మాడదు గిన్నె కూడా. చూడండి చికెన్ అయితే ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూసారు కదా. ఈ దమ్ biryani మీకు నచ్చింది అని అంటే ఒక లైక్ చేసి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.